హలో, నేను మిస్ ఎస్రో. Jaganmohan Reddy Y S R Congress party cadre సింహం అని చెప్పి పిలుచుకుంటూ ఉంటుంది. నిజమే, సింహం లాంటి లక్షణాలు జగన్మోహన్ రెడ్డికి ఉంటాయి. భయం అనేది ఎరుగుడు అనేది వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ తులసిరెడ్డి లాంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ లీడర్లు మాత్రం జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ ఫ్యామిలీ అత్యంత భయంతో కూడుకున్నటువంటి కుటుంబ సభ్యులు. వాళ్ళు రాజారెడ్డి దగ్గర నుంచి కూడా రా జగన్మోహన్ రెడ్డి దగ్గర వరకు అందరూ భయస్తులు అనేది తులసిరెడ్డి చెప్పేటువంటి మాట. కానీ ఆయన ఎంత చెప్పినా కానీ ఇప్పటి వరకు ఎవరు నమ్మలేదు. వాళ్ళ సింహాల్లాగా పులుల్లాగానే భావించారు. ఇప్పటికీ కూడా Y S R Congress party cadre Jaganmohan Reddy ఒక సింహంలాగానో ఒక పులిలాగానో భావిస్తూ ఉంటుంది. జనరల్గా సింహానికి పులులకి వేటాడటం తప్ప భయపడటం తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డికి భయం మొదలైంది. జ భయం మొదలవడంతో పాటు రక్షించండి అంటూ ఆయన ఇప్పుడు గవర్నర్ దగ్గరకు వెళ్ళారు. అసలు ఏమీ లేని చోట ఉన్నట్టు క్రియేట్ చేయటం జగన్మోహన్ రెడ్డికి అందవేసినటువంటి చెయ్యి, ఆరితేరిపోయినటువంటి రాజకీయవేత్త. కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడంలోనూ లేనిది ఉన్నట్టు చెప్పడంలోనూ ఆయనకు ఆయనే సాటి. ఇది పక్కా నిజం అనేది తెలుగుదేశం పార్టీ చెప్పేటువంటి మాట, అభిప్రాయం కూడా. అలాగే షర్మిల కానీ అలాగే ఆయన తల్లి విజయమ్మ కానీ చెప్పేటువంటి మాట, అతనికి బంధుత్వాలు బాంధవ్యాలు ఏమీ ఉండవు అనేది కూడా చెప్తూ ఉంటారు. అందుకే ప్రజలు తిరస్కరించారు. ఎప్పుడూ లేని విధంగా ఆయన్ని చీకొట్టారు. కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలను ఇచ్చారు. అయినప్పటికీ ముప్పై తొమ్మిది శాతం మంది నా వైపు ఉన్నారు అంటూ ఆయన చెబుతూ ప్రజలే తప్పు చేశారు అనేటువంటి యాంగిల్ ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాదు, ఇప్పుడు ఒక తాజాగా ఒక ట్వీట్ చేశారు. ఆయనకు భయం మొదలయ్యింది అని చెప్పడానికి ఆ ట్వీటే నిదర్శనంగా కనిపిస్తుంది. ఆయన సింహమా లేదా పులే పిల్లె అనేది ఆ ట్వీట్ ద్వారానే అర్థమవుతుంది. ఏంటి ఆ ట్వీట్? తాజాగా చేసినటువంటి ట్వీట్, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొంది అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏర్ ప్రభుత్వ ఏర్పాటుకు ముందే టీడీపీ ముఠాలు స్వైర వ్యవహారం చేస్తున్నాయి. ఎక్కడికెక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు రక్షణ లేకుండా పోయింది. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది. వెరసి ఐదేళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గౌరవ గవర్నర్ గారు వెంటనే జోక్యం చేసుకుని పచ్చమూకల అరాచకాలను అడ్డుకోవాలని, ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు, సోషల్ మీడియా సైనికులకు తోడుగా ఉంటాం. ఇది ఆయన గవర్నర్కు ట్వీట్ చేశారు. ఏమాత్రం బాధ్యతాయుతమైనటువంటి మాజీ ముఖ్యమంత్రి అయితే ఈయన ఏం చేస్తారంటే గవర్నర్ని కలుస్తారు, ట్వీట్ చేయడం కాదు, గవర్నర్ని కలిసి గవర్నర్కి ఒక వినతి పత్రం ఇస్తారు. రాష్ట్రంలో నిజంగా బాగలేకపోతే ఆయన చేసిన పని ఏంటి, ఒక ట్వీట్ చేశారు. ట్వీట్ చేసి గవర్నర్కి ఏం చెప్పాడు, టీడీపీ దాడిలో కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్క కార్యకర్తకు సోషల్ మీడియా సైనికులకు తోడుగా ఉంటామని చెప్పారు. మరి తోడుగా ఉంటున్నప్పుడు ఇంకా గవర్నర్కి ట్వీట్ చేయడం దేనికి? తోడుగా ఉంటామని చెప్తున్నారు కదా. అసలు గవర్నర్ని అడ్రస్ చేయడం కూడా ఇప్పటికీ తెలియనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. మాజీ సీఎం హోదాలో ఉన్నారు ఆయన. ఇప్పుడు ప్రతిపక్ష నేత కూడా ఆయన కూడా ఆయనకి హోదా లేదు, మాజీ సీఎంగా మాత్రం ఆయన గుర్తింపు ఉంది. ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసి అంతకుముందు ప్రతిపక్షంగా చేసినటువంటి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి గవర్నర్కి వినతి పత్రం ఇచ్చి రాష్ట్రంలో నిజంగా కనుక శాంతి భద్రత బాగలేకపోతే ఆయన కోరాలి డైరెక్ట్గా వెళ్ళి. గవర్నర్కి ట్వీట్ చేసి, ట్వీట్ కూడా ఏ విధంగా చేశారు చూడండి. గవర్నర్ని అడ్రస్ చేస్తూ చేయటం కాదు, గవర్నర్ని అడ్రస్ చేస్తూ చేయటం వేరు, ఇక్కడ మేమే తోడుంటాం వాళ్ళకి అని చెప్పి చెబుతున్నారు. అంటే ట్వీట్ చేయటం కూడా జగన్మోహన్ రెడ్డికి రావట్లా. జగన్మోహన్ రెడ్డి గవర్నర్కి ఎలా ట్వీట్ చేయాలి, గవర్నర్కి వినతి పత్రం ఎలా అందజేయాలి అనేది కూడా రాలా. పైగా ఆయన చేసినటువంటి ట్వీట్లో పచ్చి అబద్ధాలు ఏం కనిపించినాయో చూద్దాం. ఐదేళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇక్కడ చూడండి, ఐదేళ్లుగా పూర్తిగా ఐదేళ్లు పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు అంట. జగన్మోహన్ రెడ్డి గుండె మీద చెయ్యేసుకొని, లేదా బైబిల్ ఆయన నమ్మేటువంటి బైబిల్ మీదగా చెయ్యి వేసి బైబిల్ను పట్టుకొని చెప్పాలి, ఐదేళ్ల పాటు శాంతి భద్రత పటిష్టంగా ఉన్నాయి అని చెప్పి ఆయన కనుక చెప్పగలరా అని ప్రశ్న వేసుకుంటే, ఆయన ఐదేళ్ల పాలన క్లుప్తంగా నేను కనుక రివ్యూ చేసి మీకు ప్రజెంట్ చేస్తాను. డెబ్బై ఏళ్ల రంగనాయకమ్మ ఒక పోస్ట్ని రీట్వీట్ చేశారని చెప్పి ఆవిడని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి, అర్ధరాత్రి వేళ ఎంతమంది మహిళల్ని మీరు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. అర్ధరాత్రి వేళ పోలీసులను పంపించి బెడ్రూముల్లోకి డైరెక్ట్గా తలుపులు తట్టి గోడలు దూకి పోలీసులను పంపించలేదా? గుర్తులేదా జగన్మోహన్ రెడ్డి? అసలు నీకు తెలిసి జరిగినాయా తెలియ జరిగినాయా అనేది మీరు ఒకసారి అవలోకనం చేసుకోవాలి. మీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశారు, అది గుర్తుందా లేదా మీకు? చంద్రయ్య అనేటువంటి ఒక పల్నాడు సంబంధించిన ఒక కార్యకర్తని మెడ మీద కత్తి పెట్టి జై జగన్ అనకపోతే చంపేస్తామని చెప్పి అనకుండా జై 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 టీడీపీ జై చంద్రబాబు నాయుడు అన్నందుకు అతని మెడ కోసారా లేదా మీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు? నిన్న కాక మొన్న జరిగినటువంటి పోలింగ్లో మీ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే అయిన ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలు పగలగొట్టారా లేదా? అంతకుముందు ఆ గ్రామాల్లో పెట్రోల్ బాంబులు తీసుకొని భయానక వాతావరణాన్ని సృష్టించారా లేదా? ముస్లిం మహిళల్ని వాళ్ళు వేసుకున్నటువంటి బుర్కాన్ని తొలగించి భయపించారా లేదా?
డాక్టర్ సుధాకర్ బాబుని మీరు ఏం చేశారు? డాక్టర్ సుధాకర్ని ఏం చేశారు? కేవలం ఆయన కరోనా సమయంలో ఆయన అడిగినటువంటి దానికి మీరు ఇచ్చినటువంటి బహుమతి ఏంటి? ఆయన ప్రాణాలని మీరు తీసుకున్నారా లేదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని రకాల ఉదంతాలు ఉన్నాయో చెప్పలేము. ఒక పల్నాడు ఏంటి, ఒక రాయలసీమ ఏంటి, ఒక ఉత్తరాంధ్ర ఏంటి, ఒక కోస్తా ప్రాంతం ఏంటి? అమరావతిలో మహిళలు భూములు కోల్పోయి ఉద్యమిస్తూ ఉంటే వాళ్ళని ఏ విధంగా వేధించారు మీరు? పోలీసులతో పెట్టి ఏ విధంగా కర్కశంగా వాళ్ళ మీద దాడులు చేయించారు? అప్పుడు శాంతి భద్రతలు ఉన్నాయా? ఐదేళ్ల పాటు పటిష్టంగా శాంతి భద్రతలు ఉన్నాయని చెప్పేసి పచ్చి అబద్ధం జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. ఐదేళ్ల పాటు నిజంగా కనుక శాంతి భద్రతలు పటిష్టంగా ఉంటే పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం అవుతావు జగన్మోహన్ రెడ్డి గారు? పదకొండు సీట్లు మీరు పరిమితం అయ్యారు. నిజంగా లా అండ్ ఆర్డర్ బాగుంటే ఆ పరిస్థితి రాదు. మీ ఓటమికి ప్రధానమైనటువంటి కారణాలు ఒక పది లెక్కేసుకుంటే పదిలో మొట్టమొదట శాంతి భద్రతలు లేకపోవటమే ప్రధాన కారణం. High court judge, retired judge సుప్రీంకోర్టుకి మీ ప్రభుత్వంలో లా రూల్ ఆఫ్ లా లేదని చెప్పి లెటర్ రాశారు అఫీషియల్గా. ఇవన్నీ మర్చిపోయి రాష్ట్రంలో శాంతి భద్రతలు పటిష్టంగా ఉన్నాయని చెప్పి అబద్ధాలు చెప్పడం అనేది మానుకో జగన్మోహన్ రెడ్డి. మీ మీద ఉన్న గౌరవం పోతుంది. పదకొండు మంది ఎమ్మెల్యేలతో పరిమితమైనటువంటి మీరు ఇంకా అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూ ఉంటే మీరు ఇంకా కనువిప్పు కలిగినట్టు అనిపించట్లా మీకు. మీకు ఇంకా కనువిప్పు కలగాల, కనువిప్పు కలగల. ఐదేళ్ల పాటు పటిష్టంగా రాష్ట్రం ఉందా? ఇక ఆయన చెప్పింది తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొంది. తెలుగుదేశం పార్టీ మోకలు దాడులు చేస్తే మీరు రాష్ట్రంలో పదిలేకుండా అసలు మీరు తాడేపల్లిలో పదిలేకుండా ఉండగలరు అసలు? ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద మూకుమ్మడి దాడులు చేయించారా లేదా? దాడులు చేసినటువంటి ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఇచ్చారా లేదా? మీరు ఇన్ని దాష్టీకాలు చేసి ఇప్పుడు పులి నేను శాకాహారిని అని చెప్పినట్టు చెబుతున్నారు. మీరు ఒకసారి అవలోకనం చేసుకొని ట్వీట్ చేసేటప్పుడు కానీ చెప్పేటప్పుడు కానీ, ప్రభుత్వం ఏర్పాటుకు ముందే టీడీపీ ముఠా ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడ స్వైర విహారం చేస్తున్నాయి? స్వైర విహారం చేస్తే పోలీసులు ఏం చేస్తారు? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో కదా యంత్రాంగం మొత్తం ఉంది. ప్రస్తుతం మీరు పెట్టినటువంటి పోలీసు యంత్రాంగం, మీరు పెట్టినటువంటి చీఫ్ సెక్రటరీ ఉన్నారు. అది మర్చిపోయినట్టున్నారు మీరు. మీరు పెట్టినటువంటి చీఫ్ సెక్రటరీ, మీరు పెట్టినటువంటి పోలీసులే ఉన్నారు ఇప్పటికి కూడా గ్రౌండ్ లెవెల్లో. మీరు కానిస్టేబుల్ దగ్గర నుంచి, హోంగార్డ్ దగ్గర నుంచి ఎస్పీల వరకు మీరే అంచెలంచెలుగా పెట్టుకుంటూ వచ్చారు సంవత్సర కాలంగా. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎలాగైనా గెలవాలని ఇప్పటికీ వాళ్ళే ఉన్నారు. కొంతమందిని మార్చారు ఎలక్షన్ కమిషన్ మీ దాష్టికాలు బరాయించలేక. కానీ మెజారిటీ ఇప్పటికి కూడా ఎయిటీ పర్సెంట్ మీరు పెట్టినటువంటి యంత్రాంగం ఉంది కదా. మీ డీజీపీగా మీరు పెట్టినటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి అల్లినటువంటి మొత్తం పద్మవ్యూహం పోలీసులే ఉన్నారు కదా. మరి వాళ్ళు ఏం చేస్తున్నట్టు?
సో ఇక ఆర్బీకేలు సచివాలయాలు అంట, గ్రామ సచివాలయాలు ఆర్బీకేలు లాంటి ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేస్తున్నారంట. గ్రామ సచివాలయాలు ఆర్బీకేలు అంటే ప్రభుత్వ అక్కడ ఉండేటువంటి వాళ్ళు దాడులు చేస్తుంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఒప్పుకుంటారా? కేసులు పెడతారు కదా. ఎక్కడన్నా పెట్టినట్టుందా? కంప్లైంట్ చేసినట్టున్నాయా? వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు కార్యకర్తలు రక్షణ లేకుండా పోయింది. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎంతమందిని మీరు ఊచకోత కోశారు గత ఐదేళ్లలో? ఎన్ని ప్రాణాలు తీశారు, ఎన్ని తాలిబొట్టులను తెంపేశారు మీరు? ఒకసారి తాడేపల్లిలో కూర్చొని ప్రశాంతంగా ఆలోచించుకోండి. పదకొండు మంది ఎమ్మెల్యేలకు పరిమితం చేసినప్పుడు కూడా ఇంకా తప్పు నాది కాదు, తప్పు తెలుగుదేశం పార్టీ వాళ్ళదో లేదంటే విపక్షాలదో అని చెప్పేసి మీరు అనుకుంటున్నారంటే ఇంకా రియలైజ్ కాలేదు. అంటే ప్రజలు ఇంకా ఎలాంటి తీర్పు ఇవ్వాలని మీరు కోరుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారిపోయిందంట. పోలీసు వ్యవస్థని వాళ్ళు వెన్నుపూసలు లేనటువంటి పోలీసులుగా మార్చిందే మీరు. వ్యవస్థను కంప్లీట్గా మీ ప్రైవేట్ సైన్యంగా మార్చుకుందే మీరు. పోలీసులు నిస్తేజంగా ఉన్నారా? అధికార పార్టీ ఒత్తిళ్లతో, అధికార పార్టీ అసలు ఎక్కడ ఏర్పడింది పార్టీ? ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలే చంద్రబాబు నాయుడు. ప్రమాణ స్వీకారం చేయకుండానే అధికార ఒత్తిళ్లతో అని చెప్పి మీరు చెప్తూ ఉన్నారు. ఎలా అది ఎలా నమ్మశక్యం? ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు కదా. సో పచ్చ మూకలు అరాచకాలను అడ్డుకోవాలని, ప్రజల ప్రాణాలకు, ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు, సోషల్ మీడియా సైనికులకు తోడుగా ఉంటాం. ఉండండి, తోడుగా ఉంటూ మీ చెల్లెలు వ్యక్తిత్వ హననం కూడా చేసినటువంటి వాళ్ళని కూడా ప్రోత్సహించండి. మీరు మేమేం కాదను, ఎన్ని కాదన్నా మీరేం మారరు. పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇచ్చినా కానీ మీరు ఇంకా మారటం లేదంటే సిగ్గు సిగ్గు వేస్తుంది, మాకే సిగ్గు వేస్తుంది. మీ చెల్లెలు, సొంత చెల్లెలు పసుపు చీర కట్టుకుంటేనే మీరు వ్యక్తిత్వ హననం చేసి మీ సోషల్ మీడియా సైన్యం చేత తిట్టించారు, రకరకాల వ్యక్తిత్వ హననం చేశారు. ఇళ్లలో ఉండేటువంటి మహిళల్ని అందరినీ ఆల్మోస్ట్ మీ ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి వాళ్ళని, మీ విధానాల్ని అభ్యంతరం పెట్టినటువంటి వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి ఆ మహిళల యొక్క వ్యక్తిత్వ జీవితాన్ని, ప్రైవేట్ జీవితాన్ని మొత్తాన్ని లేని పని అన్నీ కూడా క్రియేట్ చేసి మీరు చేసినటువంటి దాష్టీకం, దాని ఫలితం మీరు చూశారు. అయినప్పటికీ కూడా ఇంకా మీరు మారలేదని ఈ ట్వీట్ని బట్టి అర్థమవుతుంది. నిజంగా మీరు కనుక ప్రజాస్వామ్యయుతంగా కార్యకర్తలను లేదా పార్టీని కాపాడుకోవాలనుకుంటే గవర్నర్ దగ్గరికి వెళ్ళాలి, గవర్నర్కి ఎంత పత్రం వేయాలి, ట్వీట్ చేసి మీ అభిప్రాయాన్ని చెబుతూ, ఇంకా గవర్నర్ తోటి పని ఏంది, మీరే చెప్పారు కదా మా కార్యకర్తలు మేము అడ్డు మేము ఆదుకుంటామని, ఇంకా గవర్నర్తో పని ఏముంది? కాబట్టి ఒక్కసారి ఐదు సంవత్సరాల పాటు మీరు ఏం చేస్తారో ఆలోచించండి.
ఆ తర్వాత నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక ఊచకోతలు కోస్తుంటే చట్టబద్ధంగా కంప్లైంట్ చేయొచ్చు. అప్పుడు న్యాయం జరగకపోతే అప్పుడు ఎలాగో ప్రజాస్వామ్యయుతంగా పోరాటాలు ఎలా చేయాలనేది మీకు ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఎలాగో పోరాటం చేస్తారని చెప్పి మీరు చెప్తున్నారు కాబట్టి చెయ్యండి. అంతేగాని మీ ఐదు సంవత్సరాల పాలనలో శాంతి భద్రతలు పదిలంగా ఉన్నాయని అబద్ధాలు మాత్రం చెప్పొద్దని నేను వినతి చేసుకుంటున్నాను. ఎవరినైనా చెప్తారు మీ ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాల్లో శాంతి భద్రతలు ఏపీలో ఎంత దారుణంగా ఉన్నాయి అనేది. దాన్ని కూడా పచ్చి అబద్ధం చెప్తూ ఇప్పటికి కూడా మీరు ఇంకా అబద్ధాలు చెప్పాలనుకుంటే ప్రజలు నమ్మే స్థితిలో ఉన్నారంటే లేరని చెప్పాలి. సో ఆయన చేసినటువంటి ట్వీట్ మీద మీరు కూడా మీ అభిప్రాయాలు తెలియజేయచ్చు.